పరవాడ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో పరవాడ మండల ఎంపీపీ పైల వెంకట పద్మలక్ష్మి శ్రీనివాసరావు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సందర్భంగా వీరికి పరవాడ మండలం ఎంపీపీ పైల వెంకట లక్ష్మీ శ్రీనివాసరావు, పరవాడ జడ్పీటీసీ పైల సన్యాసరాజు పుష్పగుచ్చం అందజేసి సాలువతో సత్కరించారు. ఈ సమావేశంలో రెవెన్యూ, పంచాయతీరాజ్, వ్యవసాయం, విద్య, ఆరోగ్య, నీటిపారుదల, గృహ నిర్మాణ తదితర శాఖలపై పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు మండల అధికారులతో సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజా ప్రతినిధులు వారి పంచాయతీ సమస్యలకు మరియు శాఖలపై సమీక్షా సమావేశం నిర్వహిస్తూ ప్రతి శాఖలపై రివ్యూలు జరుపుతూ అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టాలని, రానున్న వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది పడకుండా రోడ్లు, డ్రైనేజీలు, తాగునీటి సమస్యలను వేగవంతం చేసేందుకు ప్రతిపాదనలు, అంచనాలు తయారు చేసి పనులు పూర్తి చేసేందుకు కృషి చేయాలని సూచించారు. శాఖల వారీగా ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయా శాఖల అధికారులకు ఎమ్మెల్యే ఆదేశించారు.
మా పార్టీ తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున కూడా మేము కూడా కలిసి పనిచేయడానికి, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు సహకారం అందిస్తామని చెప్పి మీకు కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మేము కూడా మీ సిద్ధాంతాన్ని నమ్ముతాం. ఎన్నికల రాజకీయం తర్వాత అందరం కలిసి పనిచేసుకునే వాతావరణం ఈ నేటి వరకు ఈ మండలంలో కొనసాగుతుంది. అదే ఒరవడిని మీరు కూడా కోరుకుంటున్నారు కాబట్టి మా తరఫున సంపూర్ణ సహకారాలు అన్నీ కూడా అందిస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, నా పేరు పైలా శ్రీనివాసరావు, పరవాడ ఎంపీటీసీ టూ.
అని చెప్పి ముందే చెప్పాను. ఎక్కడైనా ఇప్పుడు మేము అధికారంలో ఉన్నాం అని మేము మేము ఏదో మాకు రూల్ పొజిషన్ అంతా మాకు నచ్చినట్టుగా మార్చాలనుకునే ఉద్దేశం కూడా మాకు లేదు. మళ్ళీ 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 చెప్తా ఉన్నాను నేను, ఎక్కడన్నా కానీ ప్రోటోకాల్ తేడా వస్తే మాత్రం ఎవరిని మాత్రం ఇది స్పేర్ చేసేది లేదు. ఎందుకంటే ఎలా అయిపోతుందంటే గతంలో మీరు ఇచ్చిందే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వీళ్ళు ఇవ్వాలనుకుంటే అది రాజకీయాల్లో దానికి ఎండ్ ఉండదు. కాకపోతే అధికారులు కూడా ఏం చేస్తారంటే చాలామంది, అందరూ కానీ చాలామంది ఆ విండును బట్టి ఆ అధికార పక్షంతో సెయిల్ అవుతూ ఉంటారు. అది మీకు అంత మంచిది కాదు. శాశ్వతం అధికారం ఎవరిది శాశ్వతం కాదు. అన్ని డిపార్ట్మెంట్లకి చెప్తా ఉన్నాను, ఏదొచ్చినా అర్ధరాత్రైనా నేను ఫోన్ లిఫ్ట్ చేస్తా. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు ఎప్పుడైనా చెక్ చేసుకోండి. కానీ ఎక్కడ డీవియేట్ అవ్వటం కానీ, ఇబ్బందులు పడటం కానీ, ఇబ్బందులు గురి చేయటం కానీ, ఇలాంటిది సర్పంచ్ గారు చెప్పింది రిపీట్ అవటానికి వీలేదు. ఎండిఓ గారు అది మీరే చేశారని చెప్తా ఉన్నారు, అది కూడా చూసుకోండి జాగ్రత్తగా. ఇక నుంచి ఏ డిపార్ట్మెంట్ కూడా రిపీట్ అవటానికి వీల్లేదు.
What ever it is, ఇక్కడి నుంచి చెప్తున్నాను, జరిగిన దానికోసం కాదు. ఎందుకంటే నేను దాన్ని గమ్మున ఊరుకుని మిమ్మల్ని నేను రేపొద్దున్న అలాగే ఉండండి అని చెప్పి నేను చెప్పేస్తే మేమే లబ్ధిదారులు అవుతాం. కానీ ఇక్కడ నాకు లబ్ధి కాదు కావాల్సింది, సిస్టమ్ కావాలి. మీరు నేను పనిచేయడం కాదు, సిస్టమ్ పనిచేయాలి. ఎప్పుడు కూడా చెప్తున్నాను, రాజకీయ లబ్ధి కోసం పనిచేస్తే ఇప్పుడు లాభపడేది నేను, నా పార్టీ, ఈ గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, మీరు ఎక్కడా కూడా దాన్ని డీవియేట్ అవ్వద్దు. ఎవరు ఇబ్బంది కాదు. ప్రజా ప్రజల్లోంచి ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధికి అగౌరవం జరిగితే ఊరుకునే ప్రసక్తి లేదు. కూర్చోండి.
ఇన్విటేషన్ లేదు, స్థానిక ఎంపీటీ సభ్యుడిగా నాకు ఇన్విటేషన్ లేదు. మీరు కూడా ప్రోటోకాల్ తప్పనిసరిగా పాటించాలని చెప్పి మీరు అధికారులు కూడా ఒక మాట చెప్పాల్సిందిగా, ఏదైనా ప్రారంభోత్సవానికి కానీ ఏదైనా కార్యక్రమానికి అఫీషియల్గా మీటింగ్ మీరు దేనికి వచ్చినా మేము కూడా అటెండ్ అవుతాం. మీరు కూడా మీకు ఆ డేట్ ఫిక్స్ చేసినప్పుడే అందరికీ చెప్పండి అని ఒక మాట.
దేనికి దేనికి తెలియదు కబుర్లు
ఈరోజు కంప్యూటర్ ల్యాబ్ ఓపెనింగ్ చేశారు మీరు కాలేజీలో, మాకు పిలుపు లేదు సార్.
దానికి ఒక నిమిషం, దానికి అధికారులకు సంబంధం లేదు. దానికి ఉన్నదల్లా ఎన్టీపీసీ.
ఎన్టీపీసీ కూడా కొన్ని పిలుస్తారు సార్ యాక్చువల్గా.
ఒక్క నిమిషం, ఒక ఒక నిమిషం అండి, వినండి, let me కంప్లీట్.
సార్ సార్ చెప్పండి.
దానికి కాలేజీ వాళ్ళని అడగాల, కాలేజీ దగ్గర లేదు అంటే జెడ్టీపీసీని అడగాల. నేను చెప్తాను, మీరు నాకు చెప్పారు వినండి వినండి.
అదే అదే సార్, మీరు
దానికి అది అధికారిక కార్యక్రమం అయితే కాదు. ఒక సంస్థ ఇచ్చిన ఒక సంస్థ ఇచ్చిన డొనేషన్తో సిఎస్ఆర్ నిధుల నుంచి పెట్టుకున్న కార్యక్రమం.
ఈ రోజు వరకు ఎన్టీపీసీ సిఎస్ఆర్ గ్రాంట్ నుంచి కానీ ఏ గ్రాంట్ నుంచి వచ్చినా ఏ గ్రామంలో అయినా సరే మండల పరిషత్తు ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, ఆ స్థానిక సర్పంచ్కి, స్థానిక ఎంపీటీసీకి పిలుస్తున్నాం సార్ ఈ రోజు వరకు.
డెఫ్ డెఫ్ డెఫినెట్గా పిలవమని చెప్తానన్నాను. దానికి అధికారులు మనం ఇన్వాల్వ్ చేయొద్దు.
అట్లాగే సార్, ఓకే సార్, అట్లాగే సార్.
ఎన్టీపీసీకి చెప్తాను, మీరు ఏ సిఎస్ఆర్ ఇచ్చి ఏది స్టార్ట్ చేసినా కూడా స్థానిక మండల ప్రజాప్రతినిధులను గౌరవించండి, స్థానిక సర్పంచి, ఎంపీపీ, జెడ్పీటీసీ పిలవండి అని చెబుతారు. దానికి అధికారులు
సార్ తర్వాత నాది ఒక చిన్న మనవి సార్. నేను రెండు వేల ఆరు నుంచి ఈ రోజు వరకు ఈ మండల పరిషత్ సభ్యుడిగా కొనసాగుతున్నాను. మరి ప్రతి సమావేశంలో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి వైఎస్ఆర్టీపీలు వేదిక మీద పిలవడం మరి ఆనవాయితీగా వస్తుంది. మరి ఈసారి ఎందుకు పిలవలేదో మరి ఎండిఓ గారు చెప్పాలి. వైఎస్ఆర్టీపీలు మరి సాంప్రదాయంగా మరి సుజాత గారు వైఎస్ఆర్టీపీ ఉన్నప్పుడు కానీ ఇతర వైఎస్ఆర్టీపీ ఉన్నప్పుడు
పొజిషన్ ఏదో దాన్ని ఫాలో అవ్వమని చెప్పాను. మీరు సాంప్రదాయం పెట్టుకుంటే సాంప్రదాయాలు ఫాలో అవ్వం, రూల్ పొజిషన్ ఫాలో అవుతాం. రూల్ పొజిషన్ ఏంటమ్మా? అంతే కదా. మీరు దాన్ని చెప్పడానికి ఏముంది, గట్టిగా చెప్పమ్మా. రూల్ పొజిషన్ అయితే M P P, Z P T C, M L A, M D O, rule position అది. మీరేదో కావాలని కొద్దిగా లిబరల్గా వెళ్దామని పెట్టుకున్న ఫస్ట్ నుంచి కొనసాగితే రూల్ మారిపోదు కదా. నేను ఖాళీగా ఉందని జాగాలో నేను ఆక్రమించుకున్నాను అనుకో, డాక్యుమెంట్ లేకుండా అది నాది అయిపోదు కదా.
దాని రూల్ పొజిషన్ ప్రకారం వెళ్దాం. ఇప్పుడు నేను ఇంకోటి కూడా మీరు గమనించాలి, మీకు మీకు దక్కని మీరు అడుగుతున్నారు. ఈరోజు ఈ హాల్లోకి నేను ఇంకా చాలామందితో రెండు వందల మంది నాతో వచ్చారు. వాళ్ళు ఎవరిని లోపలికి అలౌ చేయకుండా వచ్చారంటే రూల్ పొజిషన్ ఫాలో అవుతూ ఒక సాంప్రదాయం పెడదామని. దాన్ని కన్జ్యూమ్ చేసుకోవటం ఇష్టం లేక నాలుగు మంచి పనులు, నాలుగు నా మంచి మాటలు మాట్లాడుకున్నారు. దాన్ని డైవర్ట్ చేసి ఏరియాగా మనం మాట్లాడుకుంటే ఉపయోగం ఉండదు. మీకు ఒకటే చెప్తున్నాను, మీరు కలెక్టర్కి లెటర్ రాయండి, ఎవరికన్నా లెటర్ రాయండి, రూల్ పొజిషన్ ఏంటో దాన్ని ఇంప్లిమెంట్ చేయమని నేను చెప్తా ఉన్నాను. సాంప్రదాయాలు మనం పెట్టుకున్న కాదు, రూల్ పొజిషన్ అంతే. నెక్స్ట్ రెవెన్యూ ఎవరు వచ్చారో ఈ మండలంలో నాకు రిపోర్ట్ ఇవ్వాలి. ఒకటే గుర్తుపెట్టుకోండి, లేదు మీరు మీరు ఇవ్వటంతో పాటు నేను కొన్ని సర్వే నెంబర్లు మీకు ఇస్తాను, అవి చెక్ చేసి అఫీషియల్గా నేను లెటర్ రాస్తాను. చెక్ చేసి మీరు లేదు అని ఇచ్చిన తర్వాత, మీరంటే మీరు కాదు డిపార్ట్మెంట్ చెప్తున్నా, మీరు లేదు అని ఇచ్చిన తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళు కూడా చెక్ చేయిస్తాం, ఉంది అంటే మాత్రం మీరు లేదు అని ఇచ్చింది మాత్రం ఈ రాష్ట్రంలో ఏ మూల మీరు పనిచేసినా పెనలైజ్ అవుతారు. అఫీషియల్గా వస్తాం కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరుతున్నా, చాలా చోట్ల విలువైన ప్రభుత్వ భూమి దోపిడీకి గురయ్యింది, అదంతా కూడా రికవరీ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. అది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కాదు, మీరు టెన్ ఫిఫ్టీన్ ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరికీ చెప్తా ఉన్నాను, అందరూ కూడా మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదున్నా కూడా ఎంఆర్ఓ గారికి ఇవ్వండి, నాకు ఇవ్వండి. అఫీషియల్గా కలెక్టర్ కూడా కొన్ని సర్వే నెంబర్లు లెటర్ రాస్తా ఉన్నా, మీకు కూడా రేపు ఎల్లుండి వస్తాయి ఇన్స్ట్రక్షన్స్. ప్రభుత్వ భూమి కానీ, ఎక్స్ సర్వీస్ మ్యాన్ భూములు కానీ, ఇతరత్ర ఏదైనా కూడా షార్ట్ రూట్లో క్లియర్ చేసుకున్నవి ఏవైనా కూడా ఇమ్మీడియట్గా దాని మీద దృష్టి పెట్టాలా, అవన్నీ రికవరీ చేయాలా. మైనింగ్ వాళ్ళు మీరు కూడా, మీరు మైనింగ్ పోలీసు కూడా ఒక మీటింగ్ పెడతాను. విపరీతంగా పెదముషిడివాడ కానీ ఇంకా ఇతరత్ర కొన్ని ప్రాంతాల్లో మైనింగ్ దోపిడీ జరుగుతూ ఉంది. అంటే కొన్ని చోట్ల అయితే రాత్రులు డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్తే వీఆర్ఓ స్థాయి వాళ్ళు ఎవరైనా వెళ్తే వాళ్ళని తొక్కిచ్చేయడానికి కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు.
జరిగాయి సార్, ఆ టైంలో జరిగాయి.
నేను చెప్తున్నాను, రేపొద్దు నుంచి అది జరగటానికి వీల్లేదు. అర్ధరాత్రి అయినా మీకు కబురు వస్తే ముందు నన్ను లేపండి, నేను మైనింగ్ విజిలెన్స్ వాళ్ళకి చెప్తా, పోలీసు వాళ్ళకి చెప్తా. ఉన్నాం పక్కన పోలీసు వారికి చెప్తా, రెవెన్యూ పరంగా కానీ మైనింగ్ పరంగా కానీ రెవెన్యూ రిలేటెడ్ ఏ ఇష్యూ అయినా మీరు మాత్రం వారం రోజుల్లో ఇవన్నీ కూడా నాకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే.
అలాగే మంచివాడికి వంద వంద గజాల్లో పాకేసుకున్నాడో లేకపోతే ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాడో అంటే మనం వాటి మీదకైతే చాలా స్పీడ్గా వెళ్ళిపోతున్నాం, పెద్దవాళ్ళ జోలికి వెళ్ళటం లేదు. అది చాలా రోజుల నుంచి అనాదిగా వస్తున్న ఒక సాంప్రదాయం లాగా అయిపోయింది. ఇంకోటి ఏమిటి అంటే మీ విఆర్ఓలు ముఖ్యంగా పాటించాల్సింది, ఇల్లు కట్టి ఇల్లు పూర్తి అయ్యే వరకు నిద్రపోతూ ఉంటారు, పూర్తి అయిపోయిన తర్వాత కొట్టేయడానికి వెళ్తుంటారు. అసలు అదే సాంప్రదాయం. వాడు మొదలెట్టినప్పుడు ఓవర్ నైట్ ఇల్లు తయారవ్వదు, ఓవర్ నైట్ ఆక్రమణ ఉండదు, ఓవర్ నైట్ సెక్యూర్ చేసుకోరు.
ఆ!
వాడంతా చేసుకుని కట్టేసిన తర్వాత అప్పుడు కొట్టడానికి వెళ్ళటం కూడా అప్పటి వరకు ఏం చేస్తూ ఉన్నారు, ఒక రోజుతో అయిపోయేది కాదు అది. అంటే ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటున్నారు. దాని మీద కూడా మీ వాళ్ళ ఒక మీటింగ్ పెట్టి మీ వాళ్ళతో గట్టిగా పనిచేయించాల్సిన అవసరం ఉంది.
సరే సార్.
ఎందుకంటే తయారైన తర్వాత రెండు మూడు నెలల్లో ఒక ఇల్లు తయారవుద్ది, ఆ తర్వాత వెళ్ళటం అనేది సాంప్రదాయం కాదు. వాడు ఇన్వెస్ట్ చేయకముందే ఏదన్నా ఉంటే సెక్యూర్ చేసుకోవాలి మనం. ఇవన్నీ కూడా మీరు తీయించాలా. వీటితో పాటు ఏదైతే ఈ రీసెంట్గా ఆక్రమణలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఫోకస్ చేయండి. లాంగ్ గతంలో ఎన్ని సంవత్సరాల ముందుకైనా I don't mind, నాకు కావాల్సింది గవర్నమెంట్ ల్యాండ్ సెక్యూర్ చేయటం. అవన్నీ కూడా వారం రోజుల్లో మీరు మీ దగ్గర నుంచి నాకు ఒక రిపోర్ట్ రావాలా, నేను ఇచ్చినవి కూడా తీసుకుని దాని మీదకి వెళ్ళాలి. ఇది మీకు చాలా పని ఉంది మీకు.
ఈ మధ్య ఈ మధ్యన చాలా ఎన్క్రోచ్మెంట్స్ అన్ని ఎవిక్షన్ చేయించాను సార్. మరి బిల్లు కూడా సబ్మిట్ చేస్తాను. ఆ తర్వాత తాటి తరలింపు కూడా మళ్ళీ ల్యాండ్ అది చూడడం కూడా జరిగింది సార్.
తాటి తరలింపుది అనుకున్నంత ల్యాండ్ అక్కడ లేదట కదా,
అంటే ప్రస్తుతం ఉన్న జనాభాకైతే సరిపోతుంది సార్. మనకి రుమాల సార్. డెబ్బై డెబ్బై ఎకరాల వరకు వచ్చేసింది సార్.
దాన్ని దాన్ని దానికి ఫిక్స్ అయిపోదాం. నేను కలెక్టర్తో మాట్లాడాను నిన్న.
ఆ! Sir sir.
దానికి వీళ్ళకి ఇవ్వాల్సిన స్ట్రక్చరల్ కాంపన్సేషన్ కానీ, ఖాళీ చేస్తే మనకు వచ్చే భూమి కానీ, దీన్ని ఏపీఐ ఏపీఐఐసికి హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ అమ్మటం కానీ అదంతా గవర్నమెంట్ చూసుకునే ప్రక్రియ.
Sir.
ముందు వాళ్ళకి హౌస్ హోల్డ్స్ ఎవరు ఎంతమంది అనేది మీరు తీయించండి. మేజర్ సన్స్, మేజర్ డాటర్స్కి ఇస్తామా?
డాటర్స్
లేదు కదా, మేజర్ సన్స్ వరకు ఎన్ని ఇళ్ళు అవుతున్నాయి, ఎంత మనం రోడ్స్ అన్ని తీసిన తర్వాత ఎంత జాగా కావాలనేది నాకు కూడా ఒక రిపోర్ట్ ఇవ్వండి.
అవును సార్. అవును సార్. సరే సార్.
ఈ రేపు గిరి ప్రదక్షిణ తర్వాత కలెక్టర్ నేను కూర్చుంటున్నాం, అప్పుడు అది ఫైనలైజ్ చేస్తాం.
అలాగే సార్. అలాగే.
రెవెన్యూ రిలేటెడ్ మీరు కూడా దీంట్లో పోలీసు సహాయం కూడా తీసుకోండి. ఏదన్నా కొట్టేయడానికి వెళ్ళినప్పుడు పోలీసు సిఐ గారు పోలీసు కూడా సాయం చేయండి. అలాగే మైనింగ్ విషయంలో మీకు వాళ్ళకి మైనింగ్ వాళ్ళతో మీటింగ్ పెడతాను. మైనింగ్ విషయంలో కూడా మీరు కొద్ది నైట్ స్టాఫ్ని ఏదన్నా కొన్ని రోజులు కంట్రోల్ అయ్యే వరకు పెంచాలా, ఇదంతా కూడా జాగ్రత్తగా మనం చేయాలి. ప్రజాప్రతినిధులు కూడా ఎవరైనా కూడా మీరు కూడా ఏమన్నా ఉంటే ఇవ్వండి, అవి కూడా కొట్టించేస్తాం. ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారో నాకు తెలియదు, కానీ మీ పెద్దలు ఒకసారి రప్పించి రప్పిస్తే water pollute, air pollution, water pollution వదల ప్యూ ప్యూరిఫై చేసి వదలాల్సిన వాటర్ ఏమో ఇష్టం వచ్చినట్టుగా వదిలేస్తున్నారు.
తెలియజేస్తాను
మీ డిపార్ట్మెంట్ ఏమో నిద్రపోతా ఉంది.
సార్, తెలియజేస్తాను
టోటల్ మీ డిపార్ట్మెంట్ వల్ల నాశనం అయిపోతుంది మండలం చెప్తున్నాను. సాయంత్రం కానీ రేపు కానీ నాకు ఫోన్ చేయమని నేను ఎప్పుడు రమ్మన్నప్పుడు అప్పుడు రావాలి.
తప్పనిసరి
నేను ముందే చెప్పాను ఎండిఓ గారు మీకు డిసిషన్ మేకింగ్ పర్సనాలిటీ రావాలని చెప్పి మీటింగ్కి.
సార్.
ఎట్టి పరిస్థితుల్లో రేపు ఎప్పుడన్నా నెక్స్ట్ మీటింగ్ చెప్తున్నాను మీ అందరికీ కూడా అధికారులకి, దయచేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు డిసిషన్ మేకింగ్ ఉండాలా. ఇది మొదటి మీటింగ్, ఇది పరిచయ కార్యక్రమం లాగా ఉన్నాను, తర్వాత ఏమన్నా కనుక్కుంటాను చెప్తాను అంటే కాదు. మూడు నెలల్లో ఒకసారి ప్రజా అవసరాల కోసం పెట్టి జనరల్ బాడీ మీటింగ్లో డిసిషన్ మేకింగ్ ఆఫీసర్ రాకపోతే సరదా కోసం పెట్టలేదు, మాకేం పని లేక రాలేదు. సాయంత్రం మీ వాళ్ళకి నాకు ఫోన్ చేయమని చెప్పు. కూర్చో. డిసిషన్ మేకింగ్ ఏడీనా?
అవును sir.
AD vigilance, AD regular ఉంటారు కదా.
కాదు సార్, విజిలెన్స్ విశాఖపట్నం సార్.
అవును, ఏడీ మైనింగ్ అనకాపల్లి, వాళ్ళిద్దరిని సాయంత్రం నాకు ఫోన్ చేయమని చెప్పు.
Yes sir. Okay.